ఈ టెక్నిక్స్ పాటిస్తే ఇంగ్లీష్ వచ్చేస్తుందా? Hi friends, welcome to KK spoken English. Friends, మీకు నా వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మొత్తం మర్చిపోకుండా షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు బెల్ మీద క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు రీచ్ అవుతుంది ఫ్రెండ్స్, మీకు యూట్యూబ్లో చూపిస్తుంది. Hi everyone, welcome to KK spoken English. Friends, ఈరోజు మనం నేర్చుకోబోయే కాన్సెప్ట్స్ ఏంటంటే, ఒక మన సబ్స్క్రైబర్ ఒక అతను డైరెక్ట్ ఆబ్జెక్ట్ అంటే ఏంటి, ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ అంటే ఏంటో చెప్పమని అడిగారు. దాని గురించి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇమ్మన్నారు, డైరెక్ట్ ఆబ్జెక్ట్ మీద, అదేవిధంగా ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ మీద. అదేవిధంగా ఈ ఇండైరెక్ట్ ప్లేస్లో డైరెక్ట్ ఆబ్జెక్ట్ ఉపయోగించి కొన్ని సెంటెన్స్ చేయమన్నారు. అదేవిధంగా డైరెక్ట్ ప్లేస్లో ఇండైరెక్ట్ ఉపయోగించి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇమ్మన్నారు. సో అదే మనకి ఈ రోజు వీడియో. అది కాన్సెప్ట్ క్లియర్ అయిన తర్వాత దాని మీద నేను మళ్ళీ స్పోకెన్ ఇంగ్లీష్లో ఎలా సెంటెన్స్ ఫ్రేమ్ చేస్తున్నది మీరు చూద్దరు. Okay, let's start. Friends, direct object అంటే ఒక వస్తువు యొక్క పేరు అంతే. ఆ direct object is usually the name of a thing. ఒక వస్తువు పేరునే మనం డైరెక్ట్ ఆబ్జెక్ట్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మొబైల్ ఒక వస్తువు, okay, direct object. Watch, okay, ఒక డైరెక్ట్ ఆబ్జెక్ట్. పెన్ ఒక డైరెక్ట్ ఆబ్జెక్ట్, ఓకే. అదేవిధంగా బుక్ ఒక డైరెక్ట్ ఆబ్జెక్ట్, ఓకే. షర్ట్ ఒక డైరెక్ట్ ఆబ్జెక్ట్, ఓకే. ఏదైనా వస్తువు తీసుకోండి, దాని యొక్క పేరు ఉంటుంది కదా, అన్ని వస్తువులే, ఓకే. పెన్ను వస్తువే, బుక్ వస్తువే, వాచ్ వస్తువే, TV, mobile, tripod, I mean ఏం తీసుకోండి, మీ కంటికి కనిపించే ఆబ్జెక్ట్స్ అన్ని కూడా వస్తువులే. అలాగా వస్తువులకు ఒక పేరు ఉంటుంది కదా. నాలుగు చక్రాలు ఉంటే ఒక ఇంజిన్ ఉంటే దాన్ని మనం ఏమంటున్నాం? లేదా రూపాన్ని బట్టి కార్ అంటున్నాం, లేదా బస్సు అంటున్నాం, అంతేనా? లేదా లారీ అంటున్నాం, ఓకే. అలా రెండు చక్రాలు ఉన్న ఇంజిన్ ఉంటే దాన్ని బైక్ అంటున్నాం, ఇంజిన్ లేకపోతే సైకిల్ అంటున్నాం, ఓకే. అంటే వస్తువుకు ఒక పేరు ఉంటుంది మామూలుగా, ఓకే. మొబైల్ ఆ సైజుని బట్టి మనం కాల్స్ గట్రా ఉపయోగిస్తే దాన్ని మనం మొబైల్ అంటున్నాం, ఓకే. అలా కంప్యూటర్కి దాంట్లో కూడా మనం ఉపయోగిస్తున్నాం, దానికి ఒక పేరు ఉంది కంప్యూటర్ అని. దాంట్లో మళ్ళీ రకాలు, సూపర్ కంప్యూటర్ అని, ల్యాప్టాప్ అని, నార్మల్ కంప్యూటర్ అని, డెస్క్టాప్ కంప్యూటర్ అని, ఇలా రకాలు ఉన్నాయి, ఓకే. ఏదైనా ఒక వస్తువు అంతే, మీరు ఏదైనా తీసుకోండి, ఒక వస్తువు యొక్క పేరు.
ఓకే, ఒక వస్తువు గురించి మనం చెప్పినప్పుడు దాన్ని డైరెక్ట్ ఆబ్జెక్ట్ అంటాం. ఓకే, మరి ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ అంటే ఏమీ లేదు. An indirect object is usually the name of a person. ఒక వ్యక్తి పేరు అంతే. ఓకే, కుమార్ అన్నది డైరెక్ట్, సారీ కుమార్ అన్నది ఇండైరెక్ట్. కుమార్ ప్లేస్లో మనం ఏం వాడతాం? ఆబ్జెక్ట్కి హిమ్ వాడతాం. He, him. Him అనేది ఇక్కడ ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్. అదేవిధంగా సీత, సీత అంటే ఏంటి? She. She అంటే ఏంటి ఆబ్జెక్ట్? హర్. It, it అంటే డాగ్ అవ్వచ్చు, ఇట్కి ఆబ్జెక్ట్ ఇట్టే. ఓకే, అదేవిధంగా వి వచ్చింది, మేము, వీకి ఆబ్జెక్ట్ అస్. అదేవిధంగా దేకి వచ్చింది దెమ్, యూకి వచ్చింది ఆబ్జెక్ట్ యూకి యూకే. ఓకే, యూకి యుఏ మన ఆబ్జెక్ట్ వాడతాం. అవి వస్తే మీ. ఇలాగా me, us, you, them, her, him, it, ఈ ఆబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మనం యూజువల్గా ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్స్ అంటాం. ఓకే, ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్స్. దాని ప్లేస్లో మనం నేమ్స్ కూడా వాడచ్చు. ఓకే, వ్యక్తుల పేర్లు రవి, కుమార్, రాజా, సీత ఏదైనా కూడా వాడచ్చు. చెప్పొచ్చేది ఏంటంటే ఒక వ్యక్తుల పేర్లన్నీ కూడా ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్స్, ఒక వస్తువుల పేర్లన్నీ కూడా డైరెక్ట్ ఆబ్జెక్ట్స్. అంతే, సింపుల్ థింగ్. వస్తువులన్నీ కూడా డైరెక్ట్ ఆబ్జెక్ట్స్, వ్యక్తులు అందరూ కూడా ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్స్. ఓకే, ఇప్పుడు మీకు క్లారిటీ తెలియదు కదా, ఈ ఎగ్జాంపుల్స్ ఇస్తాను ఒకసారి. Ravi gave me a book. Ravi gave me a book. Ravi gave, ఏమి ఇచ్చాడు రవి? నాకు ఇచ్చాడు. ఇక్కడ మీ అనేది ఏంటి? మీ అనేది వ్యక్తిని ఇండికేట్ చేస్తుంది కదా, సో ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్. ఏమి ఇచ్చాడు? బుక్ ఇచ్చాడు. ఆ బుక్ అనేది ఏంటి? డైరెక్ట్. ఎందుకు అది డైరెక్ట్ ఆబ్జెక్ట్ అయింది? అది వస్తువు పేరు కాబట్టి బుక్ అనేది. ఓకే, కొన్ని పేపర్లు ఉన్నాయి, దానికి ఒక అట్ట వేసారు, దాని ఒక ఒక రూపం తెచ్చారు, దానికి ఒక పేరు పెట్టారు, దాని పేరు బుక్. అది వైట్ బుక్కా లేదా టెక్స్ట్ బుక్కా గ్రామర్ బుక్కా ఏదైనా పెట్టుకోవచ్చు. తర్వాత నేను దానికి ఒక రూపం వచ్చింది, దానికి ఒక పేరు వచ్చింది. సో వస్తువు, ఎనీ వస్తువుకి మనకి దాన్ని మనం డైరెక్ట్ ఆబ్జెక్ట్ అంటాం. Okay, Ravi gave me a book. ఇక్కడ మీ అనేది ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్, ఎందుకంటే వ్యక్తి, బుక్ అనేది వస్తువు కాబట్టి, వస్తువు పేరు కాబట్టి డైరెక్ట్ ఆబ్జెక్ట్. సింపుల్. ఓకే, ఇంకొన్ని ఎగ్జాంపుల్స్. Sita told us a story. Sita మాకు ఒక స్టోరీ చెప్పింది. సీత టోల్డ్ అస్. అస్ అనేది ఏంటి ఇక్కడ? మాకు అంటే వ్యక్తులు ఇండికేట్ చేస్తుంది. So indirect objects. ఏం చెప్పింది? ఆ స్టోరీ. స్టోరీ అంటే ఒక థింగ్ అది. ఓకే, రామాయణం స్టోరీ, మహాభారతం స్టోరీ, ఇలా స్టోరీలు చాలా ఉంటాయి మనకు తెలిసి. మీ మీ ఇంట్లో జరిగే కుటుంబాల్లో జరిగే స్టోరీలు చాలా ఉంటాయి. ఓకే, అక్కడ సినిమాలో మనకు చాలా స్టోరీలు ఉంటాయి, రకరకాల లవ్ స్టోరీ అని, సాడ్ స్టోరీ అని, ఇలా రకరకాల స్టోరీస్ ఏమి ఉంటాయి. ఏదో స్టోరీ చెప్పింది ఆవిడ. ఒక సినిమా స్టోరీ అవ్వండి. Sita told us a story. Us అనేది ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్. ఎందుకు ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ అయింది? వ్యక్తులు కాబట్టి, వ్యక్తుల్ని ఇండికేట్ చేస్తుంది కాబట్టి, వ్యక్తుల పేర్లు ఇండికేట్ చేస్తుంది కాబట్టి. అక్కడ వ్యక్తులు వాడచ్చు, లేదా ఇలాంటి ఆబ్జెక్ట్స్ కూడా వాడచ్చు. ఓకే, అస్, హిమ్, ఇట్లా. స్టోరీ అనేది ఏంటి? థింగ్ కాబట్టి, దానికి ఒక పేరు ఉంది కాబట్టి దాన్ని మనం డైరెక్ట్ ఆబ్జెక్ట్ అంటాం. ఒకసారి చెప్తున్నాం, ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్స్ అంటే వ్యక్తుల పేర్లు. Okay, the name of a person. Direct object అంటే the name of a thing అంటే సింపుల్. ఓకే, ఇంకా అతను మనకి కామెంట్ సబ్స్క్రైబర్ అడిగింది ఏంటంటే, ఇప్పుడు నేను మీకు యూజువల్గా డైరెక్ట్ ఆబ్జెక్ట్ ముందు ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ వాడతాం. అది అంటే మన యాజ్ పర్ గ్రామర్ రూల్ ఎక్కువగా మ్యాక్సిమం అదే వాడతాం. ఓకే, ఎలా ఇప్పుడు నేను చెప్పాను కూడా మీకు డైరెక్ట్ ఆబ్జెక్ట్ ముందే నేను ఆబ్జెక్ట్ అదే ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ వాడాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. My brother gave me a pen. My brother gave me a pen. నా బ్రదర్ నాకు పెన్ ఇచ్చాడు. మీ అనేది ఏంటి ఇక్కడ? ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్. ఎందుకంటే మీ అనేది వ్యక్తుల గురించి సంబంధించింది కాబట్టి, వ్యక్తి పేరుగా అనుకోండి. ఓకే, ఇక్కడ పెన్ అనేది ఏంటి? వస్తువు. దాని ఏమో థింగ్ అన్నాం కదా మనం. సో అది డైరెక్ట్. సో ఇక్కడ నేను డైరెక్ట్ ముందు మీ వాడాను, అంటే పెన్ ముందు మీ వాడాను. సో మనం యూజువల్గా an indirect object usually comes before the direct object. Okay, మనం ఎప్పుడు కూడా ఒక డైరెక్ట్ ఆబ్జెక్ట్ ముందు ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ని వాడతాం యూజువల్గా, మోస్ట్ ఆఫ్ the time అదే వాడతాం మనం. అయితే మన సబ్స్క్రైబ్ అడిగింది ఏంటంటే ఇండైరెక్ట్ ప్లేస్లో డైరెక్ట్ వాడండి, డైరెక్ట్ ప్లేస్లో ఇండైరెక్ట్ కూడా వాడి ఇంకో ఎగ్జాంపుల్ ఇమ్మన్నారు. అప్పుడు మనకి ఏం చేయాలంటే అప్పుడు టు అనే ప్రిపరేషన్ వాడతాం అంతే, ఆ రెండింటి మధ్య. అది ఎలా చూద్దాం.
My brother gave me a pen. Okay, ఇక్కడ పెన్ ముందు ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ వాడాను. ఇప్పుడు దీని రివర్స్లో చూద్దాం. My brother gave a pen to me. Okay, నేను ఇక్కడ ఏం చేశాను? ఇండైరెక్ట్ ప్లేస్లో డైరెక్ట్ వాడాను. ఇలా ఇండైరెక్ట్ ప్లేస్లో డైరెక్ట్ వాడినప్పుడు అప్పుడు ఖచ్చితంగా మనం ఇండైరెక్ట్ ముందు టు అనేది వాడాలి. Okay, my brother gave a pen to me. నాకు నా బ్రదర్ నాకు పెన్ ఇచ్చాడు. ఓకే, అది ఫ్రెండ్స్ చాలా సింపుల్. ఇంకొకసారి, డైరెక్ట్ ఆబ్జెక్ట్స్ అంటే ఏంటి? The name of a thing, ఒక వస్తువు పేరు. ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ అంటే the name of a person, ఒక వ్యక్తి పేరు అన్నట్టు. ఓకే, మీకు అర్థం కాకపోతే కనుక నాకు కింద కామెంట్లో మీరు కామెంట్ చేస్తే నేను ఇంకా మీకు ఇంకా డీటెయిల్గా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. అంటే మీకు అర్థమైందో లేదో నాకు తెలియాలి కదా, మీకు అర్థమైందో లేదో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, simple. Direct అంటే వస్తువులు, ఇండైరెక్ట్ అంటే వ్యక్తులు, అలా గుర్తుపెట్టి సింపుల్. ఓకే, మనం యూజువల్గా ఏం చేస్తాం? వస్తువుల ముందు వ్యక్తులను వాడతాం. Okay, Sita gave me a gift. Sita నాకు ఒక గిఫ్ట్ ఇచ్చింది. Gave me a gift, me a gift. ఆ గిఫ్ట్ అనేది ఏంటి? Direct object. మీ అనేది ఏంటి? Indirect object. So direct object ముందు మనం ఇండైరెక్ట్ వాడతాం యూజువల్గా. అది యాజ్ ఫర్ రూల్. ఓకే, ఇప్పుడు మరి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను మీకు, దాన్ని బట్టి ఇంకా నెక్స్ట్ క్లియర్గా ఉంటుంది. He taught us English. అతను మాకు ఇంగ్లీష్ని బోధించాడు. He taught, అతను బోధించాడు. ఎవరికి? మాకు. మాకు అంటే అస్, వ్యక్తులే కదా అస్ అంటే. సో ఈ అస్ అనే దాన్ని మనం ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ అంటాం. ఏం బోధించాడు అనేది డైరెక్ట్ ఆబ్జెక్ట్. ఏం బోధించాడు? ఇంగ్లీష్ బోధించాడు. ఆ ఇంగ్లీష్ అనేది ఒక వస్తువు కింద లెక్క మనకి. సో దాన్ని మనం డైరెక్ట్ ఆబ్జెక్ట్ అంటాం. Okay, he taught us English. అతను మనకు ఇంగ్లీష్ బోధించాడు. ఇది దీన్ని మన సబ్స్క్రైబర్ అన్నట్టు మళ్ళీ ముందు డైరెక్ట్ ఆబ్జెక్ట్ వాడడం, తర్వాత ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ వాడదాం. Okay, he taught English to us. Okay, He taught English to us. అతను మాకు ఇంగ్లీష్ని బోధించాడు. She gave me an apple. ఆమె నాకు ఒక యాపిల్ ఇచ్చింది. She gave me an apple. So ఇక్కడ యాపిల్ అనేది ఏంటి? Direct object. మీ అనేది ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్. ఓకే, ఇలా గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు ఎన్నైనా చేయొచ్చు. My father gave me 100 rupees. My father gave me 100 rupees. Okay, ఇక్కడ మా me indirect object, 100 rupees direct object. Okay, అదేవిధంగా my mother gave me 1000 rupees. My mother gave me 1000 rupees. ఎందుకంటే కన్న తల్లి అందరికీ చాలా బాగా చూసుకుంటుంది తల్లి, అది మాటలో చెప్పలేము మనం. సో అందుకే ఎక్కువ ఇస్తారు. ఈ 500 ఎక్స్ట్రా ఉంచి 1000 ఎక్స్ట్రా ఉంచి అని మన జేబులో కుట్టుతారు మనం ఎక్కడ బయటికి వెళ్ళాం. ఓకే, అది ప్రేమ. So my mother gave me 1000 rupees. ఇక్కడ 1000 అనేది డైరెక్ట్ ఆబ్జెక్ట్, మీ అనేది ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్. ఓకే, దీని మళ్ళీ రివర్స్ చేద్దాం. My mother gave 1000 rupees to me. Okay, ఇక్కడ నేను ఇండైరెక్ట్ ప్లేస్లో డైరెక్ట్ ఆబ్జెక్ట్ వాడాను, డైరెక్ట్ ఆబ్జెక్ట్ ప్లేస్లో ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ను వాడాను. ఓకే, ఇలా మీరు ఎన్నైనా క్రియేట్ చేస్తున్నారు. Kumar lent me 10 rupees. Kumar lent me 10 rupees. ఇక్కడ 10 రూపీస్ అనేది డైరెక్ట్ ఆబ్జెక్ట్, మీ అనేది indirect object. Okay, Kumar lent me, me అనేది ఏంటి ఇక్కడ? Indirect object. ఎందుకంటే మీ అనేది వ్యక్తులు ఇండికేట్ చేస్తుంది కాబట్టి, వ్యక్తుల పేర్లు ఇండికేట్ చేస్తుంది కాబట్టి అన్నట్టు. 10 రూపీస్ అనేది ఒక వస్తువుకు సంబంధించింది కాబట్టి. ఓకే, కుమార్ నాకు 10 రూపాయలు అప్పుగా ఇచ్చాడు. ఓకే, అలా మీరు ఏంటంటే క్రియేట్ చేయండి. నాకు రాజు బైక్ ఇచ్చాడు. ఓకే, నాకు నాని కార్ ఇచ్చాడు. ఓకే, అదేవిధంగా మా సిస్టర్ నాకు తన మొబైల్ ఇచ్చింది. ఇలా ఎన్నైనా క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, ఇలాగా మీరు క్రియేట్ చేసి ఓన్గా నేను కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను కదా మీకు, ఈ ఎగ్జాంపుల్స్ బేస్ చేసుకుని కొన్ని మీ నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అని మీరు నాకు ఒక 2-3 సెంటెన్సెస్ మీరు టైప్ చేసి కామెంట్ చేయండి. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నేను క్లారిఫై చేస్తాను. మీకు వచ్చిందో లేదో నాకు తెలియాలి కదా, మీకు అర్థమైన రీతిలో మీకు అర్థమైందో లేదో నేను చెప్పింది మీరు కింద నాకు కామెంట్ చేస్తే దాన్ని మీకు వెంటనే రిప్లై ఇస్తాను. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంగ్లీష్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఇంగ్లీష్ నేర్చుకోవాల్సింది, అది మిమ్మల్ని వదలదు. మనం రోజు భోజనం ఎలా చేస్తున్నా బతకడానికి, మనం బతకడానికి ఉద్యోగం చేయాలన్నా, 10 మందితో మాట్లాడాలన్నా, ఇతర దేశాలు తిరగాలన్నా, ఒక సెలబ్రిటీ అవ్వాలన్నా, ఒక అభివృద్ధికి వెళ్ళాలన్నా, ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలన్నా ఇంగ్లీష్ ఖచ్చితం. మనం ఊపిరి ఎలా పీల్చుకున్నామో ఖచ్చితంగా భాష ఇంగ్లీష్ భాష. అది wherever you go it comes with you, మీతో వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. కాబట్టి ఇంగ్లీష్ అనేది చాలా ప్రపంచంలో చాలా అతి సులభమైన భాష ఫ్రెండ్స్. నేను నేర్చుకుంటే, నేర్చుకోకపోతే అతి కష్టమైన భాష అది. సో నేర్చుకోండి, చాలా సింపుల్. తెలుగు చాలా కష్టం ఫ్రెండ్స్, తెలుగు గ్రామర్ ఎవరికి తెలీదు, కానీ ఇంగ్లీష్ గ్రామర్ అందరికీ తెలుసు. కానీ మాట్లాడటం ఎందుకు రాదంటే మీరు నీ యొక్క నోరుని ఉపయోగించలేదు ఇప్పటి వరకు. సో నా YouTube channel KK spoken English ఏదైతే ఉందో దీని ద్వారాగా మీరు బయటికి రావాల్సిందే. మీకు ఏం కావాలో నేను ఉన్నాను కదా మీకు చెప్పడానికి, మీకు ఇంక భయం ఎందుకు? మీరు ఏం కావాలో ఇంగ్లీష్లో I'm here to help you. Okay, I'm always at your service. ఎప్పుడు మీకు నేను మీకు అందుబాటులో ఉంటాను. ఓకే, ఒక నిమిషం అటు ఇటు లేట్ అయినా కానీ మీకు ఖచ్చితంగా నేను రిప్లై ఇచ్చి తీరుతాను. మీరు తెలుగులో ఒకటి అనుకోండి, మీకు తెలియదు, దాన్ని నేను ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తాను, దాని మీద మళ్ళీ ఒక 10 సెంటెన్స్ తయారు చేస్తాను, మీకు వదులుతాను. అవి మీరు బాణాల్లాగా 10 మందితో మీరు వదిలి మాట్లాడి మీరు ఎక్స్పర్ట్స్ అవ్వచ్చు, ఇంగ్లీష్లో టీచర్స్ అవ్వచ్చు, మంచి స్పీకర్స్ అవ్వచ్చు మీరు. ఓకే, దయచేసి మరొకసారి మీ అందరం రిక్వెస్ట్ చేసిందంటే మీకు నా వీడియో నచ్చితేనే లైక్ చేసి 10 మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.